Hi, welcome to my YouTube channel C Keerthi's world. After a long time నేను మళ్ళీ మినీ వ్లాగ్ చేస్తున్నానండి. సో ఈ వ్లాగ్లో ఏంటంటే నేను శిల్పారామంకి వెళ్ళాను. సో ఫస్ట్ కన్ఫ్యూజ్ అయిపోయి శిల్పకళా వేదిక లోపలికి వెళ్ళాను. సో అక్కడైతే ఒక స్కూల్ ఈవెంట్ జరుగుతుంది, యాన్యువల్ యాన్యువల్ ఈవెంట్. సో ఇదైతే శిల్పారామం అండి. ఇందులో మనకు కావాల్సిన స్టాల్స్ అవన్నీ ఉంటాయి. ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి టికెట్ కౌంటర్ ఉంటుంది. ఆ టికెట్ కౌంటర్లో సిక్స్టీ రూపీస్ పెద్దలకు ఉంటుంది. సో అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే మనకు మెయిన్ స్టాల్స్ అన్నీ వచ్చేస్తాయి. అసలు నేను శిల్పారామంకి ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాను కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. అదేంటో నాకు ఎప్పుడు వెళ్ళాలనిపించలేదు. సరే ఈరోజు బోర్ కొడుతుంది కదా, ఒకసారి చూద్దాము ఏముంటుంది లోపల ఆ స్టాల్స్లో, అసలు ఎలా ఉంటాయి ప్రైజెస్ ఐటమ్స్ అనేసి వెళ్ళాను. సో వెళ్ళగానే నాకు కనిపించినవి ఫస్ట్ ఫుట్వేర్ ఉండే. సో అవి కూడా చాలా బాగున్నాయి అన్నీ ట్రెడిషనల్గా. తర్వాత మనకు ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి కొన్ని. సో ఆ ఫుడ్ స్టాల్స్ ఎందుకు ఉన్నాయో నాకు లాస్ట్కి అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ అన్ని షాపింగ్స్ షాపింగ్ చేసుకోవడానికి మనకు అన్ని స్టాల్స్ ఉన్నాయండి. ఇక్కడ చూస్తే మనకు హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మనకు సిరామిక్లో ఉన్నాయి. ఇలా అన్ని చాలా ప్రిట్టీగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి ఎలిఫెంట్స్లోనే ఎన్ని టైప్స్ ఉన్నాయో ఇందులో. ఆ తర్వాత ఆక్సిడైజ్డ్ సిల్వర్ జ్యువెలరీ ఉంది. ఇవి కూడా అన్ని చాలా నీట్గా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్, మనకి ఎప్పుడు బయట దొరికేలా కాకుండా. నాకైతే చాలా బాగా నచ్చాయి. సో ఇక్కడ మనకు ear rings, bangles and next ear రింగ్స్లో కూడా బీడ్స్ టైప్స్ ఉన్నాయి. సో చూడండి ఇక్కడ మనకి ఎన్ని టైప్ ఆఫ్ డిఫరెంట్ కలెక్షన్ ఉందో. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకు ఒక బార్గెనింగ్ స్కిల్స్ ఉండాలండి, ఉంటేనే మనం ఇక్కడ కొనగలము. ఎందుకంటే వాళ్ళు ధరలు ఎలాగూ ఎక్కువనే చెప్తారు, కానీ మనం దాన్ని ఆఫ్ the ప్రైస్కి అడిగేసి ఇంకా లాస్ట్కి ఒక ప్రైస్ ఫిక్స్ చేసుకొని కొనాలి. సో ఇవి చూస్తే ట్రెడిషనల్ వేర్ పర్సెస్. ఇవి ఏదైనా మనం ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు మనము ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు ఈ బ్యాగ్స్ తీసుకొని వెళ్తే చాలా బాగుంటాయి. సో ఇవి కూడా దాదాపు మనకు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ చెప్పాడు, బట్ ఫోర్ హండ్రెడ్కి ఇచ్చారు లాస్ట్కి. ఆ తర్వాత ఇవి వచ్చేసి బెడ్ ల్యాంప్స్. ఇవి కూడా చాలా యూనిక్గా డిఫరెంట్గా బాగున్నాయి. ఇంకా నేను ఎన్నో రోజుల నుంచి మా పూజ గదికి ఒక గార్లాండ్ తీసుకుందాం అనుకున్నాను. సో నాకు ఇక్కడ చాలా డిఫరెంట్గా కనిపించాయి. ఈ లోటస్ది చూడండి ఎంత బాగుందో. సో ఇవి అయితే టూ పేర్స్ తీసుకున్నాను, టూ ఎయిటీ రూపీస్కి ఇచ్చాడు. ఇవి చాలా అందంగా ఉండే ఇంటికి వచ్చి పూజ గదికి వేసినాక. ఇంకా మనం ఇంకా లోపలికి వెళ్తే అసలు స్టాల్స్ అనేవి ఎక్కడ అయిపోవు, ఉంటూనే ఉంటాయి. మనమే చూడలేక మనము అలసిపోయి కాసేపు తినేసి ఆ పార్క్లో రెస్ట్ తీసుకొని మళ్ళీ చూడ చూడొచ్చు అన్నంత స్టాల్స్ ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడ వుడెన్ డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా కొండపల్లి బొమ్మలు అంటారు కదండి, అవి కూడా ఉన్నాయి. ఇక్కడే చిన్న పిల్లలు ఆడుకునే వస్తువుల నుంచి డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయి. లైక్ ఇప్పుడు మీరు చూస్తే ఇందులో మనకు ఒక పెళ్లి థీమ్ కూడా కనిపించింది నాకు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అందులో ఆ మామిడి తోరణాలు, ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక పూజారిని పెట్టారు. చాలా ప్రిట్టీగా అనిపించింది నాకు. సో ఇందులో అసలు శిల్పారామంలో what not అన్నట్టు ఉంది. ఏదైనా ఎగ్జిబిషన్ జరిగితే మనం వెళ్ళి అక్కడ కొనుక్కునే బదులు మనకు అందుబాటులో ఉన్న శిల్పారామంకి వెళ్ళి ఎందుకు తీసుకోలేదు ఇన్ని రోజులు అని అనిపించింది. జస్ట్ సిక్స్టీ రూపీస్ టికెట్, అసలు మనం మొత్తం చూడలేము కూడా. నేను ఈవినింగ్ వెళ్ళడం వల్ల దాదాపు చాలా మటుకు క్లోజ్ చేసే ఉండే, ఎందుకంటే నైట్ అయిపోతుంది అనేసి. ఇది ఓన్లీ నైట్ ఎయిట్ వరకే ఉంటుందంట. సో ఇందులో మనకు వాటర్ ఫాల్ కూడా ఉంది. సో అసలు ఇందులో లేనిదంటూ ఏది లేదు. ఇలా కళలను, కళాకారులను కూడా వాళ్ళు చాలా కళాకారులను కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారండి.
ఇక్కడ కళలను
సో అందులో కొన్ని క్లిప్స్ మీరు చూసేయండి ఇప్పుడు. ఇంకా ఇక్కడ బోటింగ్ అండ్ పార్క్ కూడా ఉందంట, కానీ నాకు అదంతా ఎక్స్ప్లోర్ చేయడానికి టైం లేకుండే, నైట్ వెళ్ళాను కదా, ఎయిట్ అయిపోయింది. సో ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేసాము. Thanks for watching till then. Please like, share, comment and subscribe to my YouTube channel C Keerthi.